అందరికీ నమస్తే. మంచిగున్నారా మీరు? నేనైతే మంచిగున్నా. ఇక డైలీ లాగన్నది మీకు ప్రతిదీ కూడా మీకు పెట్టాలనుకుంటున్నా, మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటా ప్రతి మూమెంట్ కూడా. పండగది ఇక పండగదైతే డే మనము తీసింది మొత్తము ఇక మీకు కంటిన్యూ చేయాలన్నది నాకు ఎన్ని రోజులు వస్తుందో తెలియదు. మీరైతే కంటిన్యూ చేయండి, డైలీ వస్తుంది. ఇక ఇట్లా వీడియోనైతే బతుకమ్మ, దసరా, ఇక మొత్తము ఏమేం చేసినాం, ఎట్లా చేసినాం, ఏందన్నది. ఇప్పుడైతే మా పెద్ద బిడ్డ దగ్గరికి పోతున్నా. ఇక నిజామాబాద్ వెళ్తున్నా. అట్లా ఇక వెళ్ళి అలా తీసుకొస్తామని వెళ్తున్నాము తేజ నేనైతే. ఇక మా మన్మరాళ్ళు అయితే సెలవులు వచ్చినాయి, స్కూలు బంద్ కదా దసరా బతుకమ్మ ఇప్పుడైతే చాలా రోజులు ఉంటాయి. ఇక ఎందుకంటే ఇప్పుడు 15 రోజుల దాకా సెలవులే ఉంటాయి. సెలవులే ఉంటాయి కాబట్టి అలా తీసుకొస్తాము. మళ్ళా ఏంటంటే సెలవులు వచ్చేదాకా రారు. ఇక సెలవులు ఉన్నప్పుడే వస్తారు వాళ్ళు. ఇక అట్లా ఉంటుంది. ఇక ఎందుకంటే వాళ్ళకు సెలవులు లేకపోతే వాళ్ళకు ఇక హోంవర్క్ అని ఇదని అదని ఇక బాగా అవుతుంది. మా అమ్మమ్మ మళ్ళీ డైలీ పోకపోతే కూడా మేడమ్స్ సార్ ఎందుకంటే వద్దు వాళ్ళు మళ్ళీ రాలేదని అంటారు. ఇక మనకు అట్లా పోకుంటే కూడా స్కూల్ అయితే కంటిన్యూ చెయ్యాలి, మనం అట్లా తీసుకొచ్చుడు కుదరది. ఇక మనకు అది స్కూల్ బంద్ ఉన్నప్పుడే తీసుకురావాలని నేను ఇక తేజ పోదాం రానంటే ఇక వెళ్ళినాము. ఇక ఇప్పుడైతే మీకు ప్రతిదీ కూడా మూమెంటు మీకు నచ్చుతుంది అనుకుంటా. కొద్ది కొద్దిగా అయినా కానీ నేను పోయే లొకేషన్ అయినా ప్రతిదీ కూడా మీకు చూపించాలనుకుంటా. ఇక ఏంటంటే ఇప్పుడైతే తేజనైతే డ్రైవింగ్ అన్నది పర్ఫెక్ట్ అయిపోయింది. ఇక మీరు కూడా ఏది కానీ పిల్లలను, ఆడపిల్లలను వెనకకైతే దొక్కద్దు. ప్రతి విషయంలో అయినా కానీ ముందుకు దోచేదే చూడాలి. మనకు అలా బేసిక్ అన్నది ఇక వచ్చిందనుకో, ఏ కార్దైనా ఏదైనా వచ్చిందనుకో వాళ్ళకు నడిపించాక జర ఏంటంటే మనిషికి అయితే చెప్పాలి. ఇక పిల్లలకైతే చెప్పుకోవాలి, ఇట్లా ఇట్లా నడిపియాలి అట్లా నడిపియాలని చెప్పుకోవాలి. తల్లిదండ్రులు కూడా పక్కన ఉన్నా, భర్త ఉన్నా, ఎవరున్నా ఆడపిల్లలను చిన్న చూపు చూడకుండ్రి. ప్రతి పనిలో కూడా ఆడపిల్లలే చేస్తుండ్రు. నేనైతే పెట్రోల్ బంక్ అయినా అక్కడైనా అంతా ఆడోళ్ళు చేస్తుండ్రు. ఆడోళ్ళు మగోళ్ళు కలిపి చేసుకుంటారు పనులు. ఎట్లా చేసుకుంటారు చూడుండ్రి. ఇక అట్లా ఏ చేసుకుంటేనే ఈ రోజులలో వెళ్తుంది. ఆ రోజులలో మెయింటెనెన్స్ అన్నది వేరున్నది, ఇప్పుడు మెయింటెనెన్స్ వేరే ఉన్నది. ఇప్పుడు ఆ రోజులల్లో సబ్బులు కూడా సరిగా వాడకపోదురు, అట్లా ఉంటుండే. ఇక ఈ రోజులలో మాత్రము మనము ఏంటంటే ఫుడ్ కంటే ఎక్కువ మన క్లీనింగ్కి ప్రతిదీ గుడక, ప్రతి మూమెంట్ గుడక, ప్రతిదీ గుడక ఖర్చు ఉంటుంది. చిన్నగా పెద్దగా ఇది అవసరమా మనకు, ఇది మనము వాడుకుంటామా అంటేనే మనము ఏదన్నా తీసుకోవాలి. ఏది గుడక ఇట్లా గ్రీన్ అన్నది బాగా నచ్చుతుంది నాకు, గ్రీన్ చూసుడు ఇష్టం. అట్లా చెట్లు, అడవి నాకు బాగా ఇష్టం అనిపిస్తుంది. తేజ గుడికి ఇష్టపడుతుంది, మా పెద్ద బిడ్డ అయినా మా మనమరాళ్ళైనా ఇటువంటివే ఇష్టపడతారు. ఇక మనకు ఇటు పోవాలి అటు పోవాలని ఏముండదు. ఇక అట్లా మనకు ఏదన్నా ఏ దాంట్లో మోటివేట్ అవుతాము, ఎట్లా మోటివేట్ అవుతాము అన్నది కూడా మనం మోటివేట్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఖర్చు అయ్యేటట్టు చూసుకోవద్దు, ఎక్కువ పైసలు ఖర్చు అయ్యేటట్టు చూసుకోవద్దు.
ఇప్పుడైతే బయలుదేరినాము. ఇక నిజామాబాద్ అయితే వెళ్తున్నాము. మీరు చూడుండ్రి. ఇక మేము పోతుంటే ఉడక కుక్క లారీలు ఒక ఏంటంటే ఒక బిల్డింగ్ లెక్క వస్తాయి. ఇక మనం జాగ్రత్త నడిపియాలరా తేజ, జాగ్రత్తగా వెళ్ళాలరా అని చెప్తా ఆమె జాగ్రత్తగా నడిపిస్తుంది. ఆమె ఏది ఉడక నేను చెప్పింది ఉడక గ్రహించుకుంటుంది. ప్రతి పిల్లలు ఉడక తల్లిదండ్రి మాట ఇనుండ్రి, మళ్ళీ తల్లిదండ్రి ఉడక పిల్లల మాట ఇనుండ్రి. ఎందుకంటే ఒకరినొకళ్ళు అర్థం చేసుకోర్రి. అర్థం చేసుకుంటేనే జీవితాలు అన్నది కరెక్ట్ ఉంటుంది. ఒకరినొకళ్ళు నీ మాట ఇనా నా మాట ఇనా అన్నట్టు ఉండద్దు. ఇక అట్లా మనం ఏది కానీ మన మాట వినకపోతే ఉడక మనకు బాధ అవుతుంది తల్లిదండ్రికి. ఇక బిడ్డలు కుడక వినకపోతే, బిడ్డల మాట వినకపోతే కుడక తల్లిదండ్రి ఏదన్నా వినాలి, మంచిదైతే వినాలి, మంచిది కాకపోతే మంచిది కాదు ఇది అని చెప్పాలి. ఏది కానీ ఇక ప్రతి మూమెంట్ కుడక నేను ఆలోచించాలి, మనం ముందే ఏం చేసుకుందాం, ఎట్లా చేసుకుందాం, పండగలు వచ్చినా కానీ ఎట్లా చేసుకుందాం అనేది ముందు ఆలోచించుకోవాలి. ముందు ఖర్చులైనా ఏవైనా బట్టలైనా, బట్టలకైతే ఇక వేలకు వేలు పెడతారు, కట్టుకోరు, చెయ్యరు, ఒక్కరోజు కడతారో కట్టరో ఎట్లనో కానీ ఇక బాగా మనకు షూట్ అవుతుందా కాదనుకొని చూసుకొని అట్లా తీసుకోండి. ఎందుకంటే మనకు మన పొజిషన్ మీదకెళ్ళి తీసుకోండి, ఇబ్బందులు పడకుండ్రి. ఇక ఫుడ్ మాత్రము హెల్తీగా తినేది చూడుండ్రి, హెల్తీగా ఉండేది చూడుండ్రి, హెల్తీ ఫుడ్ తినేది చూడుండ్రి. ఏది కానీ మీకు చెప్పాలనిపిస్తుంది. మీ అది ఏం ప్రతి మూమెంట్ కూడా మీరు వినిపించుకుంటారు అనుకుంటా, మీరు వింటారు అనుకుంటా.
ఇప్పుడైతే నిజామాబాద్కి అయితే దగ్గరలో వెళ్తున్నాము. కామారెడ్డి. మొన్న వాటర్ వచ్చినాయి కదా, మొత్తం గ్రీన్గా మస్తు అసలు ఎంత బాగా అనిపించిందో. మొత్తం గ్రీన్గా ఉన్నది అసలు. ఆ లొకేషన్ చూస్తుంటేనైతే డ్రైవింగ్ చేసుకుంటా కూడా నేను ఎంజాయ్ చేసుకుంటా డ్రైవ్ చేస్తా. అట్లా గ్రీన్గా అనిపించుకుంటా ఉంటే నాకు కళ్ళకు కూడా మంచిదని మన డాక్టర్స్ చెప్తారు కదా. ఇట్లా గ్రీన్గా చూస్తే కూడా మన కళ్ళకు కూడా మంచిదని అదేదో ఉంటుందట. మన మైండ్ అనేది పీస్ఫుల్ అయిపోతుంది వెంటనే. ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా గ్రీన్గా కూడా చూడుర్రి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటే కూడా మనకి బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు ఇట్లా ట్రావెల్స్ కూడా చేయాలి. చేస్తేనే మన మైండ్ అనేది రిఫ్రెష్ అవుతుంది. ఇప్పుడైతే నిజామాబాద్ పోతున్నాము పండక్కి. అక్క పిల్లలు అందరిని తీసుకొని వచ్చి పండగ సెలబ్రేట్ చేసుకొని మా అవన్నీ వ్లాగ్స్ అనేవి తీసిన నేను కంటిన్యూగా వస్తాయి మన దాంట్లో. ఇక అవన్నీ ఒక 10 వీడియోలు ఉన్నాయి మన దగ్గర. అవన్నీ ఎడిట్ చేసి మీకు పెట్టేస్తా. మమ్మీ మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంది. ఇక్కడనైతే ఇక మేకలు అవన్నీ ఎంత మంచిగా అనిపించిందో అట్లా అవన్నీ చూస్తుంటే పల్లెటూరు వాతావరణం. మేము ఇక్కడ దగ్గరలో ఒక అదేంటిది పిక్నిక్ కూడా వెళ్ళినాము. ఆ పిక్నిక్ది కూడా వస్తుంది, అన్నీ వస్తాయి, కంటిన్యూగా అన్నీ వస్తాయి చూడుర్రి. ఇక మమ్మీ ఇక పోయేటప్పుడు మొత్తం ఇవన్నీ క్యాప్చర్ చేసింది, మొత్తం తీసింది. నేను డ్రైవింగ్ చేస్తుంటే మమ్మీ ఇవన్నీ తీసి కనిపించినాయి అన్నీ మంచి లొకేషన్స్ అన్నీ తీసింది, మంచిగా అనిపించింది. మొన్న వాటర్ వచ్చుడుకు కావచ్చు, మొత్తం గ్రీన్గా అసలు ఇట్లా వాటర్ వాటర్గానే ఉన్నది. వాటర్ కూడా ఫుల్గా వచ్చినట్టున్నాయి కామారెడ్డి.
కామారెడ్డి బైపాస్ రోడ్డు. ఇక ఇట్లా గ్రీన్ అంటే ఇక మనకు ఏందంటే అప్పటి రోజులలో చేనులలో కోదుం, ఆ గ్రీన్ అన్నది, ఒడ్డు అన్నది, మట్టి అన్నది అన్నీ తలుగుతుండే. ఆ మట్టి గుడక కాళ్ళకు తలుగుడు గుడక మంచిదే. మనము ఏందంటే చేనులల్లో మట్టి గుడక అట్లా మనకు కాళ్ళకన్నది అట్లా తలిగింది గుడక మంచిదే. మనము మట్టి మీద కూసుంటే గుడక మంచిదే, మట్టి మీద ఒరిగినా మంచిదే అట్లా. ఇక అప్పుడు అప్పటి రోజులల్లో చెట్టు కింద అయినా కానీ అట్లా వందురు, అది మనకు బాడీకి పనిచేస్తుంది. మనకు ఏందంటే మీకు తెలుసు కావచ్చు, నాకు తెలిసింది నేను చెప్తున్నా, నాది యూట్యూబ్ కాబట్టి చెప్తున్నా. ప్రతి మూమెంట్ గుడక నాకు మోటివేట్ అవుతుంది. వాటర్ గుడక మనం బాగా వాటర్ ఉన్న జాలకి వెళ్ళకుండ్రి. మనము ఏందంటే ఇప్పుడైతే వాటర్ బాగా వచ్చినాయి, పిల్లలు జాగ్రత్త, మీరు జాగ్రత్త. బాగా వాటరు మనకు వచ్చినాయి అనుకో వాళ్ళు వినరు, ఏం కాదనుకుంటే పోతారు. ఇక ఏ పిల్లగాళ్ళైనా ఎవరైనా ఎట్లా అంటే ఇక వాళ్ళు వెళ్తా అన్నా కానీ పిల్లలు పిల్లలు వెళ్తా అన్నా కానీ మీరు పెద్దవాళ్ళు పోంది మాత్రం పిల్లల్ని పంపకుండ్రి ఎక్కడికైనా. వాటర్ అంటే నాకు భయం, అగ్గి అంటే భయం. ఎందుకంటే అవిటితో జాగ్రత్తగా ఉండాలి, అవి మనము తెలియకుండా జరిగిపోతుంటాయి అట్లా విషయం. ఈ ఏది అదృష్టంలో ఉంటే అది జరుగుతుంది. కానీ ఇక అట్లా నేను చెప్తున్నా, యూట్యూబ్ కాబట్టి చెప్తున్నా అట్లా. ఇక ఆ లొకేషన్ అన్నది నాకు బాగా నచ్చింది. అట్లా మేకలైనా ఏవైనా రోడ్డు పొంటి అట్లా పోతుంటే ఇక బాగా ఇష్టంగా చూస్తా, అదే నాకు ఇష్టం. వాటర్ను చూసుడు ఇష్టమే, అట్లా ఇష్టమే. ఇక కామారెడ్డి దగ్గర మన కామారెడ్డి అంటే మొత్తము ఏ కాలం నాడు నేను పుట్టినొచ్చి కూడా చూడలేను. కామారెడ్డి అట్లా వాటర్ తోటి మునిగిపోవుడు, అట్లా వచ్చుడు, అట్లా పొలాలు కొట్టుకపోవుడు, ఇళ్ళకి వాటర్ వచ్చుడు, ఏ రోజు కూడా నేను ఇల్లుని ఏ కాలం జరిగిందో ఎట్లా జరిగిందో, మా బాపుల కాలంలో జరిగిందో ఎట్లనో కానీ మేము అట్లా వాటర్ వచ్చినాయని తెలియదు. ఇక మా బిడ్డ వాళ్ళ ఇంటికి అయితే చేరుకున్నాం. ఇప్పుడు మా మన్మరాన్లు ఇవాళను స్కూల్ నుంచి అలా బ్యాగులు పట్టుకొని తీసుకొని వచ్చిన ఈ స్కూల్కి. ఇక వాళ్ళకు ఏంటంటే ఈ స్కూల్లో నుంచి మేము డైరెక్ట్ స్కూల్కి పోయినాం. ఇక అలా టైం అయింది క్లాస్ నుంచి వచ్చేది. ఇక స్కూల్కి పోయి అలా వాళ్ళని ఎక్కించుకొని బ్యాగులు పట్టుకొని ఇంటికైతే రాలేము. అగో స్కేటింగ్ అన్నది కావాలే కావాలన్నది అట్లా పిల్లలు మోటివేట్ అయ్యేది. వాళ్ళకు ఏంటంటే అట్లా స్కూల్లో కూడా చేపిస్తారట. ఇక స్కేటింగ్ అంటే ఇక నాకు కావాలమ్మమ్మ అన్నది నేను కొనిచ్చిన, కొనిస్తే ఇక చేస్తుంది ఆమె అట్లా. ఇక పడరు ఇద్దరు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు అట్లా మంచిగానే. ఇక అట్లా ఇక ఏది కానీ ఇక అట్లా పిల్లలు కూడా మంచిగా ఏది కానీ మోటివేట్గా అనే అమ్మమ్మ అంటే ఇక వాళ్ళకు బాగా ఇష్టము. ఈ తెలంగాణ మటను ఇట్లా వండిన ఇక ఏంటంటే పిల్లలకి ఇష్టపడతారు అట్లా. ఇక మనమైనా ఇష్టపడతారు. వాళ్ళు ఒక పూలు బొక్కలు తింటారు తెలంగాణ అంటే, ఇక వాళ్ళు అట్లా ఉంటుంది. ఇక ఏంటంటే తింటారా తినరా తర్వాత విషయం కానీ ఇక మనమైతే పోయినప్పుడు నా చేత తిండి తినాలని మా పెద్ద బిడ్డకి ఇష్టము. ఆ జీరా రైస్ ఏమో చేసిన.
జీరా రైస్ మటను. ఇక అట్లా మేము పోయినాక ఇక తింటున్నాము ఇక పూరీలు. ఇక ఏది కానీ ఇక మనకు ఏ ఇంట్లో చేసుకున్నది అది వేరే ఉంటుంది. తల్లి చేసింది అది ఎట్లా చేయని అమృతం అనిపిస్తుంది. ఇక మా చిన్న మన్మరాలు అక్కడ కూర్చున్నది, ఇక మా పెద్ద మన్మరాలు అట్లా మీదకి ఎక్కుతుంది. అట్లా ఇక వాళ్ళకు ఇక సంతోషం బట్టజాలుతలేదు ఇప్పుడు. నేను పోయినాక ఇక ఎంత ఇష్టపడుతుందో. ఇక నక్షత్రం అయితే బాగా ఇష్టము. ఇక అమ్మమ్మ నాకు లంగవోని కావాలి, నాకు ఇట్లా లంగ కావాలి, పట్టు లంగ కావాలి. ఇక బతుకమ్మకైతే అట్లా పిల్లలకు రెడీ అయ్యారు. ఇక మా మనమరాళ్ళు ఎట్లా రెడీ అయింది అన్నది కూడా మీకు వస్తుంది చూడుర్రి. ఇక ప్రతి మూమెంట్ కూడా మీకు చూపించాలనుకుంటా. అట్లా మటన్ ఉడక, ఇక మటన్ ఎక్కువ రేటు, ఇక నీకు అట్లా ఓసారి తినాలి కదా. మా పెద్ద బిడ్డ తెచ్చింది, ఇక మేమైతే వండుకొని తిన్నాము. ఇక అట్లా నేను నువ్వు వండు మమ్మీ, నువ్వు వండితేనే మాకు ఇష్టం, నువ్వు వండు అంటారు. అట్లా ఇక ప్రతి ఇంట్లో తల్లి వండింది అన్నది ఎట్లా వండినా కానీ చిన్నప్పటి నుంచి తిన్న లెక్కలు కదా, ఇక అట్లా అట్లా ఇష్టపడతారు. ఇక మా చిన్న పెద్ద మన్మరాలు అయితే ఇక నాన్ వెజ్ ఇష్టపడది. చిన్న మన్మరాలు గుడక ఏంటంటే ఒక బిర్యానీ కానీ, బిర్యానీ అయినా కానీ ఆ పీసెస్ తినరు, అట్లా రైసే తింటారు. అట్లా పిల్లలు ఏది ఇష్టం ఉన్నదాన్ని చూడుండ్రి, చూసి చేసి పెట్టుండ్రి ఏది కానీ. ఇక ప్రతి మూమెంట్ కూడా మీకు వినాలనిపిస్తుంది. ఇక ఎందుకంటే మీరు ఇంటర్ అనుకుని చెప్తా, ఇక మీరు ఇట్లా చెప్తుందని అనుకోకుండ్రి. ఇక ప్రతిదీ కూడా మీకు వినాలనే నేను ప్రతిదీ. ఇక మేమైతే ఇక చైత్రది అయితే బర్త్డే ఉన్నది. అక్కడ ఏంటంటే అక్కడ బర్త్డేకు అన్నీ మనం వాళ్ళకు ఆర్డర్ ఇస్తే ప్రతిదీ ఉడక వాళ్ళు డెకరేషను, ప్రతిదీ ఉడక కేకు ప్రతిదీ చేస్తారు వాళ్ళు. చేసి వాళ్ళు అట్లా ఇక చూస్తందుకు పోయినాం. అట్లా చూస్తందుకు పోయి చూసి పార్టీ చేస్తందుకు. ఇక ఆమె చిన్నామెది చైత్రది బర్త్డే ఉన్నది. బర్త్డే ఉన్నది కాబట్టి ఎట్లా ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు అందులో అని పోయినాము. ఇంటికన్నా ఎప్పుడు చేసినాము. ఇక నక్షత్రం అయితే ఫంక్షన్ హాల్లో చేసినాము అట్లా బర్త్డే మాత్రము. ఇక ఆమెకు 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది నక్షత్రది. ఇక ఆమెకు అది ఏంటంటే అప్పుడెప్పుడు పుట్టింది ఏమ్రా, అది ఫిబ్రవరిలో పుట్టింది ఆమె. ఇక 28కు పుట్టింది. ఇక ఆమెకు ఏంటంటే సంవత్సరం సంవత్సరం రాదు ఆమెకు. ఇక అట్లా ఇక మాకు మంచిగా అనిపించింది. అలానే చేస్తాం బిడ్డ, ఇంట్లో బర్త్డే చేస్తాము అని నేను అన్నా. ఇక అందులోనే ఇక ఆర్డర్ ఇచ్చిర్రు. ఇక తేజ ఉన్ని అనుష ఇద్దరు పోయి ఇక నేను గుడికి వెళ్ళినా పిల్లలు గుడికి వెళ్ళిర్రు, నచ్చిర్రు వాళ్ళకు. ఇక చూసి వచ్చి అట్లా ఆర్డర్ ఇచ్చి వచ్చిర్రు. ఇక మనకు ఏంటంటే దసరా ఇవన్నీ మనమైతే ఎంజాయ్ చేస్తాం కదా. ఇక దసరా అక్కడనే జరిగింది మాకు. ఏంటంటే నిజామాబాద్లో జరిగింది, బతుకమ్మ ఇక్కడ జరిగింది, హైదరాబాద్లో జరిగింది. ప్రతి మూమెంట్ ఆమె డ్యాన్స్ చూడు ఎట్లా చేస్తుంది, భరతనాటకం చేస్తుంది చూడుండ్రి. ఇక మీరు చూస్తుండ్రా. ఇక విజయ మన్మరాలు అంటే అట్లా దుంకుతుండ్రు. ఇక ప్రతి ఇంట్లో మన్మరాలు అట్లా ఉంటుంది. అమ్మమ్మది అమ్మమ్మ ముంగట ఇక అట్లా డ్యాన్సులు చేస్తారు, ఇది చేస్తారు. వాళ్ళకి సంతోషం అంటే చెప్పరాదు. ఇక సంతోషం వచ్చినాక మాత్రం ఒక గంట ఏడిచిందట మేము వచ్చినాక.
ఇవాళకి స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, ఇక ఇంటికి వచ్చే వరకునే అమ్మమ్మ కనబడకపోతే అట్లా ఏడుస్తారు. ఇక బాధ అనిపించింది. కానీ తల్లిదండ్రుల దగ్గరనే ఉంటారు కదా, ఇక మన దగ్గర ఏందంటే 4 రోజులు వచ్చిరే పాయిరి అట్లా విషయము. ఇక మా నక్షత్రం అయితే ఇక ఇప్పుడైతే ఇక ఆమె స్కూల్కి వెళ్తాని అట్లా బ్యాగ్ అయితే వేసుకుంది. ఇక అట్లా ఏది కానీ మూమెంట్ మీకు చెప్పాలనిపిస్తుంది. ఇక ఆమె లంగా అట్లా ఓ చున్నీ అట్లా వేసుకొని ఇక అట్లా ఇష్టపడతారు. ఏంటంటే ఇక ఓసారి జిన్ పాయింటే కావాలంటది మా చైత్రనైతే, ఓసారి అయితే ఇట్లా అంటది, ఓసారి అట్లా అంటది. ఇక ఇది విషయం. ఇక ఇప్పుడైతే ఇక హైదరాబాద్కి వస్తామని మేమైతే బయలుదేరినాము. ఇక ఇది ఏంటంటే వాళ్ళు స్కూలు ఇక వాళ్ళకు డ్రెస్సులు అన్నది స్కూల్ డ్రెస్సులు లేవు. ఈ స్కూల్ డ్రెస్సులు లేవు. అది ఏంటంటే ఆ రోజు ఏ డ్రెస్ అయినా వేసుకుపోవచ్చు అంటే ఇట్లా దించడాన్ని పోయినాము. ఇక అక్కడనే ఉన్నాం ఆ రోజు అయితే. ఇక వాళ్ళకు ప్రతిదీ మూమెంట్ ఉడక మీకు చూపించాలనుకుంటా. ప్రతిదీ ఉడక మీకు ఏది కానీ వాళ్ళు ఎట్టెట్లా నీ మనమరాలు ఏంది నీదేంది అని అట్లా అడుగుతారని నేను ప్రతి మూమెంట్ ఉడక మీకు చూపించాలనుకుంటా, మీకు నచ్చుతుంది అనుకుంటా. ఏది కానీ మీకు చెప్పాలని నాకు ఒక ఆరాటం. ఇక అట్లా ఈ స్కూల్ గుడక దించచ్చుడు ఎక్కించుకచ్చుడు అట్లా మేము ఉన్న రోజులు చేస్తాము. ఇక ఏంటంటే ఇక ఎక్కడికి వెళ్ళినా గుడక ఇక ఈడికోదాం బిడ్డ ఆడుకోదాం బిడ్డ అని అంటే ఇక పోదాము, ఏది అవసరం ఉన్నదో అది తెచ్చుకోండి, ఏది అవసరం లేనిదైతే తెచ్చుకోకూడదు. పండగలకైనా ఏదానికైనా మనకు ఏది తింటాము ఏది చేస్తాము అన్నది కూడా ఆలోచించుకోవాలి. ఇక ఇప్పుడైతే మేమైతే ఇక బయలుదేరుతున్నాము. ఇది ఎక్కడ
మనము రిటర్న్ అవుతున్నాము ఇక్కడ హైదరాబాద్కి రిటర్న్ అవుతున్నాము.
రిటర్న్ అవుతున్నాము.
ఇక వాళ్ళని తీసుకొని పండగకి తీసుకొని వస్తున్నాం. బతుకమ్మ ఇక్కడ హైదరాబాద్లో సెలబ్రేట్ చేసుకున్నాము. దసరాకి మళ్ళీ అటు వెళ్ళిపోయినాం, మళ్ళీ నిజామాబాద్కి వెళ్ళిపోయినాము. వాళ్ళకి అక్క వాళ్ళకి బట్టలు ఎక్కిచ్చుడు అనేది ఉంటుంది, అది ఇక ఆచారం ఉంటుంది.
నిజామాబాద్ ఉంటుంది.
ఆచారం ఇక వాళ్ళు ఎవ్రీ ఇయర్ చేస్తారు కదా, అది అక్కడ కంటిన్యూ చేసినాము, ఇక్కడ కంటిన్యూ చేసినాము. ఇక రెండు ఎక్కడ మనకి ఇక ఉండాలనిపిస్తే అక్కడ, ఇక ఎక్కడ హ్యాపీగా ఉండాలనిపిస్తే అక్కడ. వాళ్ళు బతుకమ్మకి అయితే హైదరాబాద్ వచ్చి సెలబ్రేట్ చేసుకున్నారు, ఇక చేసుకున్నాము. ఈ దసరా అయితే అక్కడే చేసుకున్నాం మేము.
బతుకమ్మ అయితే జోరుదారు అయింది.
ఇక మా దేవుదారు అయింది. ఇక ఇప్పుడైతే హైదరాబాద్ పోతున్నాం. ఇక అక్క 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 పిల్లలు అందరం కలిసి పోతున్నాము. ఇక్కడ మధ్యలో ఆగి ఇక చాయ్ తాగుదామంటే మధ్యలో ఆగినాం. చైతు పడుకున్నది, నువ్వు ఎత్తుకున్నావు ఇక లేపి.
అవును, కార్లో వెళ్తున్నాము. ఇప్పుడైతే ఇక మధ్యలో ఆగినాము. అట్లా టీయో ఏదో ఒకటి బిస్కెటో ఏదన్నా ఒకటి అట్లా ఆగి అట్లా కొనిచ్చి అట్లా ఎంజాయ్ చేసుడు. ఇక ఏంటంటే.